నాయుడుపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలుర గురుకులలో కలుషిత ఆహారం కారణంగా 75 మంది విద్యార్థులకు అస్వస్థతకు గురయ్యారు. ఒక్కసారిగా అందరూ అస్వస్థతకు గురి కావడంతో విద్యార్థులు భయాందోళన చెందుతున్నారు. పలువురు పరిస్థితి విషమంగా ఉండటంతో వారిని హుటాహుటిన నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అర్ధరాత్రి నుంచి విద్యార్థులు నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో పెద్ద ఎత్తున చేరుతున్న ప్రధాన డాక్టర్ కానరాని వైనంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో తగిన సిబ్బంది, బెడ్లు లేకపోవడంతో 30 మంది విద్యార్థులను గూడూరు ఆసుపత్రి. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ సోదరుడు రాజేష్ ఆసుపత్రి వద్దకు చేరుకుని తగిన మందులు లేకపోవడంతో సొంత నిధులతో మందుల్ని అందించి విద్యార్థుల తల్లిదండ్రులకు భరోసా కల్పిస్తున్నారు. తహసీల్దార్ రాజేంద్ర, మున్సిపల్ కమిషనర్ జనార్దన్ రెడ్డిలు గురుకులం వద్దకు చేరుకుని విద్యార్థుల పరిస్థితిని పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు. కలుషిత ఆహారం వల్లే తమ పిల్లలకు ఇలాంటి దుస్థితి ఏర్పడిందని విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడుతున్నారు.
హెల్త్ బాగానే ఉన్నాడు. బాగానే ఉన్నాడు. ఆహా, ఏం లేవు, బాగానే ఉన్నాడు. నేను ఎత్తుకోపోయిన బిర్యానీ కడితే తినలా. ఆహా.
ఏం తిన్నారు చెప్పండి ఇప్పుడు.
ఏం తిన్నాడు? అతను పూరి తిన్నాను అని చెప్పాడు. మా చెల్లెళ్ళు వచ్చినారా, వాళ్ళు ఏమో తెచ్చి అన్నం పెట్టారు చికెన్ వేసి.
ఏ ఊరు మీది?
మాది ఈ ఊరే.
పేరు?
మా పేరు బడి.
అప్పుడు వామిటింగ్ అయింది. వాంతి అయింది. సరే, ఫుడ్ గడ ఏం తినలే, మేము ఎత్తుకుని కదా అట్టే ఎత్తుకుని ఇడ్లీ పెట్టినా, రెండు ఇడ్లీ తిన్నాడు. అప్పుడు మళ్ళీ దోశ.
అప్పుడు ఇది అయిపోయింది. అవును, చెప్పరా పోయి హాస్పిటల్ సార్, ఇదన్నీ మా అబ్బాయి తీసుకుపోతాను, బాగాలేదని.
చెప్పాను, పంపించలేదు.
ఉదయం ఏం తిన్నాడంట?
చపాతీ అని పెట్టిన, పూరీలు పెట్టిన.
మధ్యాహ్నం?
మధ్యలో రెండు ఇడ్లీ తిన్నాడు అంతే, మళ్ళీ ఏం తినలేదు. అప్పటికే దోశ అయిపోయింది.
పూరి ఇచ్చాడు, పూరి ఇచ్చాడు.
ఇప్పటికే ఐదు మందికి వాంతులు అవుతుంది, కానీ ఎవరు పట్టించుకోలే. ఆ పిల్లకాయలు. అబ్బాయి వరకు 8 వరకు నేను పెట్టలే. అక్కడ పెట్టిన ఫుడ్ వల్లే ఈ విధంగా అయింది.
ఏం తిన్నాడంట?
పూరి వల్ల. పూరి తిన్నాడమ్మా, కడుపు నొప్పి.
ఏం పేరు నీ పేరు? ఏ ఊరు?
ఏ ఊరుమా? అత్తివారం.
అంకమ్మ.